NAA SAMI RANGA చూసిన కొద్దిగా పర్లేదు, అంత హెవీగా కాకుండా మరి బిలో యావరేజ్ కాకుండా అయితే కొద్దిగా బాగుంది. కాకపోతే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగా ఎంఎం కీరవాణి గారు అయితే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది. ఇది పొరియం మరియా జోష్ అని సినిమా రీమేక్ అనమాట మలయాళంది. దాన్ని అదే నాకు బాగుంది, ఇదైతే అంత అనిపించలేదు. కొద్ది కొద్ది comedy scene Allari Naresh main highlight main highlight ఏంటంటే అల్లరి నరేష్ విలన్ గాడు వచ్చిన కాడ నుంచి కొద్దిగా బాగుంటుంది. బట్ HANUMAN ఫస్ట్ ప్రిఫరెన్స్ చూడాలనుకుంటే ఈ సంక్రాంతికి, తర్వాత ఈ మూవీ, ఇంకా మిగతా తర్వాత ఇంకా GUNTUR KARAM, తర్వాత SAINDAV. ఈ మూవీ అయితే అంత హెవీ అయితే లేదు, కొద్దిగా యావరేజ్ అన్నట్టు చెప్తున్నా. ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ హైలైట్ అనిపించింది. ఇంకా అవే స్టోరీ అయితే రీమేక్ ఫీలింగ్ కదా, అంత హెవీగా అయితే ఇంపాక్ట్ అయితే అనిపించలేదు. కొద్దిగా కొందరికైతే ఎమోషన్, కొన్ని కామెడీ అంటే థియేటర్లో ఒకటి అవి వేస్తాడు బిట్లా ఏదో అంటాడు, ఆ కామెడీ సీన్స్ అయితే కొద్దిగా బాగుంటాయి. మన నాగార్జున కాంత్ అయితే లుక్ అయితే అంత అనిపించలేదు. ఎందుకంటే నేను వేరే సినిమా చూసి చూస్తే నాకు అసలు కొద్దిగా అయితే అంతగా నచ్చలేదు అన్న. కొద్దిగా అంటే చూడాలనుకున్న వాళ్ళు కొద్దిగా ఇప్పుడు సంక్రాంతి కంటే ఈ మూవీ సెకండ్ ప్లేస్లో అని చెప్తాను. మూవీ అయితే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది, ఫైట్ సీన్స్ కూడా అంత హెవీగా లేవు. అల్లరి నరేష్ చనిపోతే కొద్దిగా అప్పుడు కొద్దిగా బాధ అనిపిస్తుంది, అదొక్కటే ఇంకా బాధ అనిపిస్తుంది. మిగతాదంతా సేమ్ స్టోరీ రొటీనే ఉంది. స్టోరీ అయితే అంత హెవీగా అయితే ఏం లేదు. డ్యాన్స్ అంటే నార్మలే ఉంది, అంత హెవీగా. రేటింగ్ అంటే three point five three point.
Three point five. Okay, thank you.
ఒక సంక్రాంతికి సినిమా అంటే ఎలా ఉండాలన్న, ఆటలు పాటలు డ్యాన్స్ ఎంటర్టైన్మెంట్ ఎంజాయ్ కామెడీ ఇవన్నీ ఉండాలన్న. అలాంటిది ఈ సినిమాలో అవన్నీ ఉన్నాయన్న. NAA SAMI RANGA నిజంగా సినిమా అయితే వేరే లెవెల్ ఉందన్న. ఒక పండగ వాతావరణంలో పల్లెటూరులో ఎలా అయితే జరుగుతాయో అవన్నీ ఉన్నాయి సినిమాలో. నాకు చాలా అంటే చాలా బాగా నచ్చిందన్న. నిజంగా ఇంటర్వెల్ ముందన్న అమ్మా చైన్ లాగుతారన్న. అసలు చైన్ లాగడం ఏందన్న, ఒకప్పుడు ఎప్పుడో చైన్ లాగి ఇట్టు కొట్టేసిండు. ఈ సినిమాలో కూడా చైన్ లాగి పక్కా ఇట్టు కొట్టేసిండు అన్న. సెకండ్ హాఫ్లో ఏడిపిస్తాడన్న, మామూలు ఏడిపియాడు. నిజంగా ఎమోషన్ అయిపోతామన్న ప్రతి ఫ్యామిలీ. నిజంగా ఒక మంచి స్టోరీ ఉంది మూవీలో. నాకు చాలా అంటే చాలా బాగా ఫ్రెండ్షిప్కి బాండింగ్, ఫ్రెండ్షిప్ అంటే ఏందో కూడా సినిమాలో ఉంది. మీరు చూడండి, ముగ్గురు హీరోలు ఉంటారు, వాళ్ళ ముగ్గురికి మంచిగా ఇంపార్టెన్స్ ఇచ్చారన్న. డైరెక్టర్ విజయ్ బిన్ని అంట, డాన్స్ మాస్టర్ అంటున్నారు. నాకేమో డౌటే సార్, మీరు డైరెక్టర్ సార్, మీరు బెస్ట్ డైరెక్టర్ నాకు. ఎందుకంటే ఈ సంక్రాంతిలో వచ్చిన సినిమాల్లో నాకు ఇది అంత బాగా నచ్చింది అన్న. స్టోరీ ఉంది, ఫ్యామిలీ అందరితో చూసే సినిమా అన్న ఇది. ఇంకోటి, ఎవరైనా ఈ సినిమా గురించి ఏమైనా తప్పు చెప్తే NAA SAMI RANGA ముందెళ్ళి సినిమా చూడండి. అరే thank you అన్న.
చాలా బాగుంది, బాగుంది మూవీ బాగుంది. ఫ్యామిలీ అంతా చూడాల్సిన మూవీ. నాగార్జున గారు సూపర్గా చేశారు.
స్టోరీ ఎలా అనిపించింది మేడం?
స్టోరీ బాగుంది, కామన్ స్టోరీ కానీ ఎంటర్టైన్మెంట్ అది బాగుంది.
ముగ్గురు హీరోల క్యారెక్టర్ ఎలా అనిపించింది?
ముగ్గురు హీరోల్లో అల్లరి నరేష్ గారిది నాగార్జున గారిది ఎక్కువ ఉంది.
సంక్రాంతికి సరైన సినిమా
సంక్రాంతికి ఫ్యామిలీ ఎంటర్టైనర్ మూవీ చాలా బాగుంది.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అవన్నీ ఎలా అనిపించినాయి మేడం?
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది, టూ త్రీ సాంగ్స్ బాగున్నాయి చాలా.
నాగార్జున లుక్స్ ఎలా ఉన్నాయి?
లుక్ బాగుంది, నాగార్జున గారి లుక్ ఎప్పుడైనా బాగుంటుంది.
స్టోరీ లైన్ కొత్తగా ఉందా మేడం?
కొత్తగా ఏం లేదండి, కామన్ స్టోరీ.
మేడం, ఈ సంక్రాంతి విన్నర్ ఏ సినిమా అంటే ఏం చెప్తారు మేడం?
అల్లరి నరేష్ గారి పర్ఫార్మెన్స్ ఎలా ఉంది?
బాగుందండి.
ఈ సంక్రాంతి విన్నర్ ఏ సినిమా అంటే ఏం చెప్తారు?
నేను ఇంకా అన్ని చూడలేదండి, చూశాక తెలుస్తుంది.
అంటే ఏ ఏ సినిమాలు చూసారు మేడం మీరు?
నేను GUNTUR KARAM,
ఇది ఈ రెండిట్లో ఏది బాగుంది?
GUNTUR KARAM, HANUMAN, SAINDAVకి దీనికి ఇచ్చే రేటింగ్?
NAA SAMI RANGAనే బాగుంది నాకు.